హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ బిజినెస్లు, కానీ ఆరోగ్యం ఎవరి బాధ్యత? చిన్న పెట్టుబడి, పెద్ద పెట్టుబడి అనే సంబంధం లేకుండా ఫుడ్ బిజినెస్లు పెరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రైసింగ్ స్టాండర్డ్స్ లేదు, క్వాలిటీ చెక్ లేదు. ఒకే నూనెను గంటల తరబడి వాడడం, ఓపెన్ ఫుడ్, మురికి చేతులు, ఇవి నేరుగా ఫుడ్ పాయిజన్కి దారితీస్తాయి. లైసెన్స్, హైజీన్ నిబంధనలు పాటించకపోతే లాభం కాదు, ప్రమాదం పెరుగుతుంది. చౌక అనిపించిన ఆహారం చివరికి ఖరీదైన ఆసుపత్రికి బిల్లుగా మారవచ్చు. అలాగని ఖరీదైన ఆహారం హైజీన్ అని చెప్పడం నా ఉద్దేశం కాదు. దయచేసి గమనించండి, కొంతమంది వారి వ్యాపార లాభం కోసం శుభ్రత లేని ఆహారాన్ని అందిస్తున్నారు. శుభ్రత పాటించి నీట్గా ఫుడ్ బిజినెస్లు చేసుకుంటే అందరి ఆరోగ్యం బాగుంటుంది. తినే ముందు ఆలోచించండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే.